హలో ఫ్రెండ్స్, ఇదే మన పొలం. నాటేసినాం, నాటేసి రెండు రోజులైంది. బాగా వానలు పడ్డందుకు మొత్తం నారు పడిపోయింది. పొలాల గట్ల మీద ఎలుకలు కుక్కలు కొడతాయి బాగా. ఈ పొలాలు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి. ఏం చేయాలనో అర్థమవుతలేదు. మీకేమైనా తెలిసి ఉంటే కొంచెం సజెషన్ ఇవ్వండి. పొలాలు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి పొక్కలు కొట్టి కొట్టి. ఇట్లున్నది ఫ్రెండ్స్, మనం నాటేసినాం, రెండు రోజులు అయింది. ఇప్పుడైతే నీళ్ళు లేవు, మొత్తం నింపేసినాం. మొత్తం నిన్న మొన్నటి దాకా బాగా నీళ్ళు ఉండేవి. ఇదిగో ఇతల మన పెద్ద నాయన వాళ్ళది ఇంత నీళ్ళు ఉన్నాయి. వీళ్ళు తెంపలేదు అనుకుంటా, మనం తెంపితే మళ్ళీ ఏదన్నా ఒకటి అంటారు, ఎందుకులే అని. ఇది మనది. రైతుల కష్టాలు. ఇది మొత్తం మన పొలమే, మనది, మన పెద్ద నాయన మొత్తం. ఇదైతే మన కొత్త బోరు మొత్తం ఇలా అయిపోయింది చూడండి. మొత్తం ఈ చెత్త మొత్తం అయిపోయింది. ఇది ఇక్కడ వేసిన దాంట్లో అసలు కనిపించట్లే. ఇట్లుంటాయి కష్టాలు. వాన వచ్చి మొత్తం మునిగిపోయిందా. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థమవుతలేదు. మొత్తం నారు మునిగిపోయింది చూడండి. ఇక్కడ దాంట్లో కనిపిస్తలేవు వాటర్. నీళ్ళు గట్టిగా తెంపాలి. ఇంత తెంపినాం. ఒక వారమైనంతటి కష్టమే. బాగా మూడు రోజుల నుంచి బాగా వానలు పడ్డాయి. ఈరోజు కొంచెం విడిచింది కదా చేనుకి వచ్చినాం. నీళ్ళు మాత్రం మస్తు వస్తున్నాయి అబ్బా, ఎక్కడి నుంచి వస్తున్నాయి అర్థమవుతలేదు. మొత్తం కింద నుంచి వెళ్ళి ఇక ఇటు తెంపినాం, ఇక్కడ పోతున్నాయి ఆయన మొత్తం గడ్డిలో నుంచి వెళ్ళి. ఈ మొత్తం మా పొలంలో ఉన్న రాయి బయటికి తీసేసిన. అక్కడ వస్తున్నాయి చూడండి నీళ్ళు. ఆ దా దాంట్లో నుంచి వెళ్ళి ఎక్కడ వస్తున్నాయో, ఎక్కడి నుంచి వెళ్ళి వస్తున్నాయో వస్తూనే ఉంటాయి. ఇది మా టమోటా చేను. టమాటాలు కాసినాయి కానీ తెంపనీకే టైం లేదు. ఉదయాన్నే మా నాయన తెంపిండు. మళ్ళీ కాయలు కాయలు ఉన్నాయి. దారాలు కట్టినాము, మొత్తం గాలికి తెగిపోయినాయి. మళ్ళీ కట్టాలి. మొత్తం తెగిపోయినాయి కదా, ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు. మొత్తం కింద తెగిపడ్డాయి చూడండి. మొత్తం ఇట్లా మొత్తం అన్నిటికీ కట్టినా అన్నీ తెగిపడ్డాయి. ఒక్కటి కూడా కట్టినట్టు లేదు, మొత్తం తెగిపడ్డాయి. ఇందులో మొత్తం గడ్డి పడ్డది. ఈ వానలు తగ్గితేనే మళ్ళీ ఏమైనా సాఫ్ చేయడానికి వస్తుంది ఇది, లేకుంటే సాఫ్ చేయడానికి రాదు.